డార్లింగ్స్ ఇది తప్పు చాలా చాలా తప్పు మన వీడియోస్ని దాదాపు అరవై రెండు పాయింట్ రెండు శాతం మంది జనాలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఏనా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఏనా మేము ముందుకు పోతాం కదన్నా మీ వల్ల ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నిన్న మా కష్టానికి ఒక అనేది వస్తుంది రా ఆపరా బాబు సోలాగ పాయమడి తీసినప్పటి నుంచి కుళ్ళు కొదురలే కుళ్ళు నా కూడా ఒక కుళ్ళు కొదురున తీటుంటే నాకు ఇష్టం లేదు కాబట్టి అయితే సిగ్గు అడిగే బడి గుడ్లు ప్రీతి వదిలేసి వాడు పిసున్నారు నా బట్ట వాడే తీసుకోడం నీకేం తిపిస్తాడు ఇంకా స్టార్ట్ చేయను గేమ్ లో ఆట ఆడుకుందాం అబ్బాయితో ప్రీతి ప్రీతి ఒక్క నిమిషం మాకు ఏమా ఈ మోటి నేను కూర్చుంటా పోరా బాటగా నీకోసం పెద్ద మాట అన్నాడు ఎడ దిగుతామరా గదిని ఏమప్ప మాకు సంబంధం లేదు దింపుకో సంబంధం లేనప్పుడు గేమ్ లోకేంటికి పో దింపు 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 దింపే దింపే కరెక్ట్ ఫైవ్ ఎయిటీ మీటర్స్ పర్ఫెక్ట్ డిస్టెన్స్ ల్యాండ్ అయ్యేకి బా అవునా నీకే తెలుసురా నా ఫ్రెండ్ ఒకడున్నాడు రోహిత్ అని వాడు ఎప్పుడు ఫైవ్ ఎయిటీ గా సో అందుకే నేను చెప్పినా అబ్బో ప్రో ప్లేయరా వాడు ఏం లేదు నువ్వుగాడు దింపేదోటి తోగు కరెక్ట్ గా దింపుతాడు అంతే పాపం రా చిప్స్ చెప్పిన గురువు నడ తిట్టకూడదు నువ్వు బొక్కలో గురువు వాడే నాకు చెప్పలే దింపుతంటే చూసిన అంతే ఏంద్రా కరెక్ట్ గా పోతామంటే గార్డెన్ బయట దిగుతున్నాం ఎస్ఆర్పి కి దింపేది రాలే ఎవరిని పుజకలో రాలే పద్దాపికి ఫైవ్ ఎయిటీ మీటర్స్ కి దింపకూడదు ఫస్ట్ మనం చూడాల మన ఎక్స్పీరియన్స్ పెట్టి యాడ్ దింపితే కరెక్ట్ గా పోతామని అది ఫైవ్ సిక్స్టీ కావచ్చు ఫైవ్ సెవెంటీ కావచ్చు ఫైవ్ ఎయిటీ కావచ్చు ఫైవ్ నైన్టీ కావచ్చు వాడు ఎవడో రోహిత్ చెప్పినట్టు ఇప్పదాన్ని కరెక్ట్ గా ఫాలో అవుతున్నాడు మనమే ఏంద్రా ఒక్కడ దిగలేడా అనవసరం గుర్తిమే ఏ ఉన్నారు ఉన్నారు అదిగో స్కానర్ ఎవరో పగలగొట్టినారు చూడు గదిని గమనిస్తున్నవరా మ్యాప్ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ మీలో కూడా ప్రోప్లేయర్ లక్షణాలు ఉన్నాయి తీ దాన్ని బయటికి తీ వద్దులే సార్ నేను తీస్తే ఎస్ఈబి తిడతాడు మెడతో కొడతా నేనేమన్నా పోయి అదిగో చూడు మెడతో కొడతా అనేది పట్టుకోరు పట్టుకోరా నా కొడుకుని పట్టుకోరా వచ్చిందాడు ఒకడు వాడు కూడా పారిపోతే ఎట్టా మొఖం ముఖం ఉందనా నాకు ఇల్లది అయిపోయినలేకేడు ఆ దేవుడు ఆగ్నేయిస్తే దాన్ని పూర్తి చేస్తాడు వచ్చిండే పర్పస్ ఏంది చెత్తండి పని ప్రతి ఇట్రా ఎస్ ఇక్కడ ఇక్కడ నోట్లో పెద్ద ముద్ద మా అప్సరస నువ్వు రామ్మ వాళ్ళిద్దరు వచ్చేసినారు వచ్చేస్తున్నా దగ్గర ఐమోట్ లేదు కదా యాజే అదే కబుల్స్ కూర్చునేది ఊపిరి విందా ఇప్పుడు దాకా ఇదే మాట్లాడుకుని వచ్చినాము మళ్ళీ అదే సార్ సర్లే అర్థమైంది లేదని ఇప్పుడు చూడు ఏ పక్క మా ఏమున్నా నీకోసం కదా ఏంటి నువ్వు కూర్చో బంగారం ఇదిగో పువ్వు నువ్వే నా లవ్ నా ప్రేమ నీ బెలూన్ లో బంధించి నీకు ఇస్తున్నా భద్రంగా దాచుకో బెలూన్ పెట్టేసే గాల్లో

కుళ్ళు నా కొడుకు అవసరమైతే నువ్వు ఇమోటి తీసి నువ్వు వేసుకోతుంది బాటుగా బియ్య ప్రీతిగా నిప్పి పెట్టా చేస్తావా నువ్వు సరే ఇమోటి కూర్చోబెట్టుకుంటావా కూర్చోబెట్టుకుంటా ప్రతి వన్ దగ్గర ఐమోట ఒకటే ప్రతి ఉండేది నా దగ్గర గులాబీ ఉంది హార్ట్ ఉంది చూడు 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 లే చేతిలో చూడు గులాబీ మాతన ఉంది గులాబీ మాతన ఉంది హార్ట్ ఎక్కువ చేయదు నువ్వు కూర్చో ప్రతి నువ్వు కాదు పాటుగా నువ్వు ఇటు వచ్చే ప్రీతి వాళ్ళు మన ప్రేమకి భంగం కలిగిస్తున్నారు మేము మొత్తం పుల్ల పెడతా ప్రేమ గీమా అంటే బాటుగా సరే ఓపెన్ చేద్దాం ఇద్దరం పక్కన పక్కన నుంచొని ప్రీతిని ముందర నుంచో పెట్టి ఇమోట్లేద్దాం నీ ప్రీతి నీ దగ్గరికి పోతే నీది నా దగ్గరికి పోతే నాది ఆ సరే నేను రెడీ నిలబడైతే నా పక్కన ప్రీతిని కొంచెం ముందర ఇవ్వు ఎరా రెడీనా ఆ రెడీ ప్రీతి ఇప్పుడు ఇద్దరం ఇమోట్లేస్తానాం వాని ఇమోట్ ఎప్పటి నుంచో ఉంది గులాబీది వేస్ట్ అది పాతది అది కొత్త ఇమోట్ ఫ్రెష్ గా ఉంది బెలూన్ల మీద మనం ఎంతసేపు అయినా కూర్చోవచ్చు చూసుకోసారి ఆలోచించుకోవచ్చే ముందు మాయమాటలు చెప్తున్నావు ఇది నేను ఒప్పుకోండి క్యాన్సిల్ క్యాన్సిల్ అంటే నువ్వు చెప్పుకోగాలంటే అవునా సరే అయితే బంగారం కొత్త పరిచయాలు ఎప్పుడు వస్తుంటాయి పోతుంటాయి పాత బంధం దగ్గర మనం ఎంత గట్టిగా నిలబడమన్నదే ముఖ్యం ఈ గులాబీ పాతది కావచ్చు కానీ నా ప్రేమ ఎల్లప్పుడూ నీతో కలిసి ఉండాలి అనుకునే ప్రేమ సో నువ్వే డిసైడ్ చేసుకో ఎవరితో ఉండాలనుకుంటున్నావో కష్టపడి చెప్తే కదా డైలాగ్ కొంచెం కూడా కనికరం లేకుండా వాని పక్కకు పోయి కూర్చుండవు నాకు ఇది నచ్చింది నాకన్నా ఎక్కువ నచ్చింది అప్పటిది వరా వరా సాలింగ్ లాగ్ చేయొద్దు అవును నేను అనుకో ఆ పిల్ల గుండె అయిపోతావు అబ్బ మావా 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 ఎక్కడి కొట్టి మావా నా కొడుకు రా ఎక్కడి నుంచి రాగొట్టింది కుర్రగన్నీ వాడు నువ్వు ఇక్కడ కొన ప్రాణంతో కొట్టుమిట్టి వాడు కిల్లి కోసం పోతున్నాడు నేను బతికించే రాలే చూర్రా ఇరికించే అంతేలే మావా అంతేలేరా నీకు నాకన్నా కిల్లి ఎక్కువ లేరా కుర్రగన్నీ నువ్వు అర్థం చేసుకోవద్దు వాడు నేను ఒకసారి కొట్టాడు ఇంకోసారి ఎక్కడ కొడతాడేమో అని భయంతో నిన్ను కాపాడడానికి నేను వాడిని చంపేకి వెళ్తాను ఏం కవరింగ్ ఏనా

ఎక్కువ మన చేతుడే పైన కత్తులు నరుగుదాం పై నడ్డొద్ది సామి ఆ బండి మీద పిడుగుబడి పేరుపోలే సామి వాడు చూడు ప్రీతి ఎట్లా కోరికలు కోరుకుంటున్నాడు నీ సావు కోరుకునేవాడు నేను ప్రేమిస్తున్నాడు అంటే ఎట్ట నమ్ముతున్నావు ప్రీతి నేను బండి పిల్లల్లా అన్నా మీరు సావల్లా అన్నా నువ్వు ఫిడింగులు పెట్టదు ప్రీతికి నాకు ఎగురు బాబు ఎగిరిపోయి పడి దూరం మీరు సత్తారు ప్రణాల మీద ఆశ లేకుంటేనే రాండి వా ఏం చెప్తారు అభిప్రీతి నువ్వు నన్ను ముందరికి పంపించి వెనకాల

డాడీ గ్రామ జుమ్మని పోదాండవు నిన్నే బతికిచ్చే ఏంది నువ్వా నువ్వు బతికిచ్చే పోదాండవా ఏం అట్లా కాదు అట్లా కాదు బతికి బతికి లేక వాడు ఇప్పుడు నన్ను ఏంటికి బతికిచ్చినాడు అంటారా రెండర్ని బతికిచ్చినాడు లేదు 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 నమ్మసక ఇంకా లేదు ఏదో జరుగుతుంది వాడు నన్ను బతికీయడం అంటే ఏంది అసలు మమ్మల్ని లూడ్ బాక్స్ అడుగుంది చెప్పి తిరుగుతుంది లూడ్ తోలికి పోతే ఏ లేదు నేను లూడ్ తీసుకునే కాదు దాన్ని కాపలా కాదు అని నువ్వు వచ్చే వరకు బా సాంప్రదాయ శుద్ధ పూస

నూతులో కప్పల్లాగా మీరు నూతులో ఉంటారు మీ మీ ఊర్లో మీకు ఏది తెలియదు నేను ఈ ప్రపంచం అంతా విశ్వాన్ని అంతా తిరిగిశాను సో నాతో మాట్లాడాలంటే కష్టం ఏ చెక్కు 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 పడింది పడింది కిల్లు నాదే వాడు బట్ట వాడు దుబ్బే తడ కిల్లు నాకు నాకే వచ్చింది ఇంకో కిల్లు అయ్యో మా టీం ఉంది అది మంచి నెమ్మ ఆడినందు ప్రతి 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 వాలే వాలే కాప కాప కొట్టి దేవతో ప్రీతి నువ్వు ఏడ నుంచి కొట్టినాడు నాకు ఆ ముందర నుంచి ఫ్యాక్టరీ సైడ్ రే ఫ్యాక్టరీ సైడ్ పోయినాడు చూడు ఫ్యాక్టరీ సైడ్ థ్యాంక్స్ ప్రీతి రివై ఇచ్చింది కాక మెడికిట్లు కానీ ఇచ్చినావు బంగారం బంగారం నువ్వు నా కొడతావు నా కొడక హెల్త్ లేని టైమ్స్ కొడతావా నాకేం తెలుసు నీకు ఇల్లని నన్ను కొట్టినా నేను కొట్టినా తెల్లు తెల్లు అంతే కదా అంతేగా సర్లే కానీ వీడియోకి లైక్ పెట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పేవారు అసలు చేయని జరిగి కదా ఎట్ట నైట్ అయితే చాలా బాధ అవుతుంది నాకు మామ ఎవరి దగ్గర రా నా దగ్గర ఉన్నాయి రాదే అదిగో మామ చేసిన చూడు పది ఏంది అడుగుతానే ఇచ్చిరి ఈడి తిన్నాడంటే ఒక న్యాయం ఉంది వారే నీకు అంతబాగా హెల్ప్ చేస్తాను సత్య రిపేర్ ఇస్తున్నాడు రిపేర్ కిట్లు కావాలంటే ఇస్తా అంటున్నాడు ఏం మచ్చా ఇంతకుముందు నేను అంతగా ఏడిపి ఈ మోట్ లేదని అవన్నీ గుర్తులేవా నీకు మిత్రమా నువ్వు నన్ను ఏడిపించినా నేను నిన్ను ఏడిపించిన విఆర్ ఫ్రెండ్స్ మరణం మనల్ని వేరు చేసే వరకు మనం ఇలానే ఉండాలి ఇటు పైకి ఎదవలాగా అంతా కానీ సెంటిమెంట్స్ ఎక్కువ హ్యాడీకి నా బొమ్మ ఉరుకుండా పోతున్నావు వెనకలగా చూడు నీ మెండగాడు ఉన్నాడు అమ్మ ఎనిమిది అనుకుంటే కదా ఏంటది దాని తల్లి ఉండి లేదైతే ఫస్ట్ వీడి మీద కాన్సన్ట్రేట్ పెట్టాల దాని మీద పెడితే ఈ నేను లేపుతాడు బాబా బాబా ఎట్టి ప్లేయర్ నా హెడ్ కొడతాడు వాణి గంది పవర్ ఎందుకు చూపించినాడు వాడు ఇప్పుడు నా గంది పవర్ చూపియాలి కదా రూల్ ఇస్ రూల్ ప్రతి వద్దు ప్రతి నాకు మీరిద్దరు ఆ ఉయ్యాలో కూర్చుంటే బాధ అయితే బాధపడు మామా ఒక ప్రేమికుడిగా తను నన్ను ఏ రోజు గుర్తించలే కనీసం నువ్వైనా ఒక ఫ్రెండ్ గా గుర్తించు మామా ఏంది మచ్చ అర్థం నీకోసం నా ప్రాణమేనా ఇస్తారా ప్రాణం ఏమొద్దు కానీ ఐ మోట్ అయ్యద్దు మామా అనుకున్నా మచ్చ నేను అడగకుండా రివేసినప్పుడే అనుకున్నా ఏదో తిరగా జరుగుతుందని సరేలే మామా నీకు కూడా ఇష్టం లేదనుకుంటా వేయకుండా ఉండడం వేసుకో మామా నా కోసం మేము మానేద్దులే ఏడు సద్దులు ఏడు నీకంటే నాకు ఇమోట్ ఎక్కువ ఏం కాదు థ్యాంక్స్ మచ్చ ఊళ్ళు ఇప్పుడు ఎర్తో గట్టికి ఎన్ని అనవసరంగా ఇమోటి వేస్ట్ అవుతుందిరా బాటుగా ఏంటి కదా అది వేస్ట్ దాన్ని నువ్వు వేసుకోండి ఎచ్చే గబ్బునా కొడుక గర్ల్ ఫ్రెండ్ నేను కూర్చోబెట్టుకొని ఇచ్చింది పక్కన సేటు గార్జినా కొడుకు కొడుకుని కూర్చోబెట్టుకొని కాదు వరవరవర గది నేను నిన్ను కాదు రన్నింది వాణ్ణి లేదు నువ్వు నన్నే అన్నావు అంటే ఆడపాప అయిపోతావా లేదు కదా ముందు ఎన్ని మిస్తున్నారు కొట్టు బా పుచ్చ పగిలిపోయింది బిడ్డకు లే గది లే చూసుకోను బా ఇంట్లో ఇద్దరున్నారు బా నా కొడుకు మళ్ళీ కనబడితే కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా నన్నే కొట్టినారు మెడికి దిక్కు